రెండు ఉల్లిపాయలతో నలుగురికి సరిపడా పూరీలోకి కర్రీ చేయొచ్చు తెలుసా మీకు? చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇక్కడ చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పీసెస్ని వేరే వేరేగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత మనం కారం వేయం కాబట్టి తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసి వేయించుకొని తాలింపులు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును వేసి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి, అప్పుడే మాడకుండా ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోవాలి. దీంట్లో కొన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కలుపుకున్న శనగపిండిని దీంట్లో వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి కలపండి. మరీ చిక్కగా అనిపిస్తే మరి కొన్ని నీళ్లు పోసుకొని కూరని ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం చిక్కగా అనిపించిందండి, అందుకే ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేశాను. లో ఫ్లేమ్లో పెట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. పూరీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.